హలో అండి, good evening. This is Devi. Welcome back to my D S C channel. Hello అండి, good evening. This is Devi. So నేను ఆల్రెడీ మొక్కల్లోని పోషణ అనే టాపిక్లో ఫస్ట్ పార్ట్ అయితే కంప్లీట్ చేశానండి. ఇప్పుడైతే మనం సెకండ్ పార్ట్ చూద్దాం. పత్రాలతో పాటు మొక్కల్లోని ఇతర ఆకుపచ్చని భాగాల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. అంటే ఆకుపచ్చని కాండాలు అలాగే ఆకుపచ్చని కొమ్మల్లో కూడా పత్రాలతో పాటుగా కిరణజన్య సంయోగక్రియ అని జరుగుతుంది. ఎడారి మొక్కల్లో బాష్పోత్సేకం ద్వారా జరిగే నీటి నష్టాన్ని నివారించడం కోసం పొలుసులు లేదా ముళ్ళ వంటి ఆకులను కలిగి ఉంటాయి. అంటే ఎడారి మొక్కల్లో ఈ పత్రాలు అనేవి ఎలా రూపాంతరం చెంది ఉంటాయంటే పొలుసులు లేదా ముళ్ళ వంటి నిర్మాణాలుగా రూపాంతరం చెంది ఉంటాయి. ఇటువంటి సందర్భంలో ఈ పత్రాల యొక్క పనిని నిర్వర్తించటానికి, అంటే కిరణజన్య సంయోగక్రియను నిర్వహించటానికి దానిలో ఉన్న కాండం, అంటే ఆకుపచ్చని కాండమే కిరణజన్య సంయోగక్రియను నిర్వహిస్తుంది, పత్రం యొక్క క్రియను నిర్వహిస్తుంది అన్నమాట. అత్యంత ఆవశ్యకమైన ఆక్సిజన్ వాయువు కూడా ఈ కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు ఉత్పత్తి అవుతుంది. అంటే కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు ఏం జరుగుతుందండి? అది కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని ఆక్సిజన్ అనేది ఉత్పత్తి చేస్తుంది. కిరణజన్య సంయోగక్రియ లేకపోతే భూ భూమిపై జీవుల మనుగడ అసాధ్యం. కిరణజన్య సంయోగక్రియ జరిగేటప్పుడు పత్రహరితం కలిగిన పత్రాల్లోని కణాలు సూర్యరశ్మి సమక్షంలో పిండి పదార్థాన్ని తయారు చేయడానికి కార్బన్ డైఆక్సైడ్ మరియు నీటిని ఉపయోగించుకుంటాయి. ఈ ప్రక్రియను ఈ క్రింది సమీకరణం ద్వారా సూచించవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ నీటితో కలిసి సూర్యకాంతి సమక్షంలో పత్రహరితాన్ని ఉపయోగించుకుని కార్బోహైడ్రేట్ అణువు అలాగే ఒక ఆక్సిజన్ అణువు అనేది ఏర్పరుస్తుంది. ఈ ప్రక్రియ జరిగేటప్పుడు ఆక్సిజన్ వాయువు విడుదలవుతుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి. సో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ అయితే రిలీజ్ చేస్తుందని. ఒక పత్రాల్లో పిండి పదార్థం అనేది ఉంటే కిరణజన్య సంయోగక్రియ జరిగిందని మనం దాన్ని నిర్ధారించవచ్చు. సో పిండి పదార్థం అనేది కూడా ఒక రకమైన కార్బోహైడ్రేటే. అంటే మొక్కల్లో ఆహార పదార్థం అనేది ఏ రూపంలో నిల్వ ఉంటుందంటే పిండి పదార్థాల రూపంలో నిల్వ ఉంటుంది అన్నమాట. బూజో కొన్ని మొక్కలు ఎరుపు, ఊదా రంగు లేదా గోధుమ రంగు పత్రాలు కలిగి ఉండటాన్ని గమనించాడు. ఈ పత్రాలు కూడా కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయా? అవునండి. ఆకుపచ్చని పత్రాలే కాకుండా లేత పత్రాలు, మొక్కల్లో లేత పత్రాలు ఎరుపు లేదా ఊదా రంగు లేదా గోధుమ రంగులో ఉంటాయండి. ఇవి కూడా కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎరుపు మరియు ఊదా రంగు, గోధుమ రంగు పత్రాలు కూడా కిరణజన్య సంయోగక్రియను జరుపుతాయి. మనకి ఒక యాక్టివిటీ అయితే ఇచ్చాడు చూడండి. రెండు కుండీల్లో పెరుగుతున్న ఒకే రకమైన మొక్కల్ని తీసుకోమన్నాడు. తీసుకుని డెబ్బై రెండు గంటల పాటు ఉంచమన్నాడు. ఒకదాన్నేమో చీకటి గదిలో ఉంచమన్నాడు, ఇంకొక దాన్ని ఎండలో ఉంచమన్నాడు.
రెండు మొక్కల్లోని పత్రాలతో ఏం చేయమంటున్నప్పుడు ఒక అయోడిన్ టెస్ట్ నిర్వహించమంటున్నాడు. పిండి పదార్థాల ఉనికిని తెలుసుకోవడానికి మనం ఉపయోగించే టెస్ట్ ఏంటండి? అయోడిన్ టెస్టే కదా. అలాగే చీకటి గదిలో ఉంచిన మొక్కల మీద కూడా టెస్ట్ చేయమంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ చీకటి గదిలో ఉంచిన మొక్కను మళ్ళీ ఒక మూడు లేదా నాలుగు రోజులు సూర్యకాంతిలో ఉంచి మరలా దాన్ని టెస్ట్ చేయమంటున్నాడు. ఇప్పుడు ఏమవుతుంది? ఫస్ట్ టైం మనం టెస్ట్ చేసినప్పుడు చీకటి గదిలో ఉన్న మొక్కలో పిండి పదార్థాలు అనేవి తయారు చేయలేదు, తయారు పడకాలేదు. ఎందుకంటే అక్కడ సూర్యరశ్మి అనేది అవైలబుల్గా లేదు కాబట్టి. కానీ తర్వాత మనం రెండు మూడు రోజులు ఎండలో ఉంచిన తర్వాత ఆ మొక్క కూడా సూర్యకాంతి సమక్షంలో కార్బన్ డైఆక్సైడ్ను ఉపయోగించుకుని పిండి పదార్థాలను తయారు చేసుకుంది అని మనకి దీ ఈ యాక్టివిటీ ద్వారా నిర్ధారణ అవుతుంది. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఆకుపచ్చగా లేని పత్రాలు అంటే గోధుమ, ఊదా రంగు, ఎరుపు ఈ పత్రాల్లో కూడా కిరణజన్య సంయోగక్రియ అని జరుగుతుంది. కానీ ఈ పత్రాల్లో సో ఆకుపచ్చగా లేని పత్రాల్లో కూడా పత్రహరితం అనేది జ ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, ఎరుపు, గోధుమ, ఊదా రంగు. సో ఈ ఎరుపు, గోధుమ, ఊదా రంగు అనేవి పత్రాల్లో ఎక్కువగా ఉండడం వల్ల ఆకుపచ్చ రంగును కప్పివేస్తాయి. అందువలన ఈ పత్రాల్లో కూడా కిరణజన్య సంయోగ క్రియ అనేది జరుగుతుంది. అంటే ఎరుపు, ఊదా అలాగే గోధుమ రంగు పత్రాలు కూడా కిరణజన్య సంయోగక్రియను నిర్వహిస్తాయి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Next part వచ్చి త్రీలో చూద్దామండి మిగిలిన టాపిక్.